RL13 News. గాజువాకలో ఆటో సంఘం ఆటో కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తూ వారికి అండగా ఉంటానని భాజపా గాజువాక సమన్వయకర్త కర్ణంరెడ్డి నరసింహరావు అన్నారు. పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో గాజువాక పారిశ్రామిక ప్రాంత 86 ఆటో సంఘాల ఆధ్వర్యంలో సంఘం 9వ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి నరసింహరావు మాట్లాడుతూ ఆటోలను నడుపుకుంటూ జీవనాధారం సాగిస్తున్న కార్మికులకు ప్రభుత్వ పరంగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు. కార్మికులకు ఎటువంటి కష్టం ఎదురైనా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు గొలగాని నాయుడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బొడ్డి నరేష్, ఆళ్ల జగదీష్, బొమ్మన అప్పల్రెడ్డి, శ్రీను రెడ్డి, శ్రీను, పాల అప్పల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టాండ్స్ యూనియన్ తరపు నుంచి 8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆటో ఓనర్స్ మరియు డ్రైవర్స్ సోదర సోదరుమణులంతా, ఎందుకంటే చాలా మంది మహిళలు కూడా ఉన్నారు, అయితే మీరు పిలవలేదు అనుకుంటా. గతంలో వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరిగింది. ఆటో సోదరులందరూ కూడా ప్రతి సంవత్సరం కనీసం ఒక్కసారైనా సరే ఇలా యానివర్సరీ జరుపుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనకి నిత్యం మీరు బిజీగా ఉంటారు, మరి ప్రయాణికులకి వాళ్ళ గమ్యాన్ని చేర్చడంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడే పెద్దలు శ్రీని గారు చెప్పినట్లుగా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు గవర్నమెంట్ రూల్స్ అన్ని కూడా పాటిస్తూ యూనిఫామ్ వేసుకుంటూ జాగ్రత్తగా, ఎందుకంటే మనకి రోడ్డుకి లెఫ్ట్ సైడ్ మనకి సర్వీస్ రోడ్ ఉంటుంది. మనకి ఆటో వాళ్ళ కోసం మనకి సర్వీస్ రోడ్ ఇచ్చారు. మెయిన్ రోడ్ లో వెళ్తే ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ట్రాఫిక్ రూల్స్ మనం ఖచ్చితంగా పాటించాలి. మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మనల్ని నమ్ముకొని చాలా మంది ప్రయాణికులు మన ఆటో ఎక్కుతారు కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రాంతాలకు సురక్షితంగా చేరాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. రూల్స్ పాటించాలి. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా పెద్దలు మన గొలగాని నాయుడు గారు మాట్లాడినట్లుగా డిపార్ట్మెంట్ వారు మనకు సహకరిస్తున్నారు. మనకు ఒక యూనియన్ ఉంది. ఈ 86 ఆటో స్టాండ్స్ లోను ఎన్ని వందల మంది ఉన్నారండి? 500 మంది, 5,000 మంది ఆటో కార్మిక సోదరులు ఉన్నారు. ఒక పెద్ద సమూహమే. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నాయకులంతా ఉన్నారు ఖచ్చితంగా మీకు సహాయం చేయడానికి. ముఖ్యంగా ఆటో యూనియన్ సోదరులకి మరి మీకు పిఎఫ్ ఈఎస్ఎల్ ఏ ఉండవు కాబట్టి అసంఘటిత కార్మికులకు వస్తారు కాబట్టి మీకు గవర్నమెంట్ పథకాలు చాలా ఉన్నాయి. గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా కొంతమంది తీసుకోలేదు అనుకుంటున్నాం. మీరు ఈశ్రమ్ కార్డ్స్ తీసుకోవచ్చు. దానివల్ల అనుకోకుండా ప్రమాదం జరిగితే 1,00,000 రూపాయలు వస్తుంది. అదేవిధంగా అనుకోకుండా మరణిస్తే 2 లక్షల రూపాయలు మన వారసులకు వస్తాయి. దాంతోపాటు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అంత తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ కాబట్టి వైట్ రేషన్ కార్డు కాబట్టి ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకుంటే 5 లక్షల రూపాయల వరకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో కూడా ఉచితంగా వైద్యం వస్తుంది.
మన 8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలో అడుగు పెట్టేందుకు ఫోన్ చేయగానే, సార్ ఇలాగా 8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం సార్, అది మీ చేతుల మీద మేము కేక్ కట్ చేయాలని అనుకుంటున్నాం సార్ అంటే కర్ణారెడ్డి నర్సయ్య గారు వెంటనే ఒప్పుకోవడం మనకి చాలా శుభదినం. మన సంఘం తరఫు నుంచి ఒకసారి ఆయనకి సతీష్ గారు చెప్పారు, శ్రేణి గారు చెప్పారు, మనకి బోల్డ్ సమస్యలు ఉన్నాయని దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పిల్లలే కాదు బయట తిరుగుతున్న వాళ్ళు కూడా అందరికీ కూడా 86 స్టాండ్లు చూసి అధికారులు కూడా మనకి సహకరిస్తున్నారండి. దానికి తగ్గట్టుగా శ్రేణి గారు చెప్పారు, దానికి తగ్గట్టుగా మనం కూడా ఒక యూనిఫామ్ వేసుకొని బండి రికార్డులన్నీ పర్ఫెక్ట్ గా ఉంచుకొని మనం ప్రయాణికులు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు అందరూ శుభ్రతగా జాగ్రత్తగా వాళ్ళని దింపుతున్నాం. అదే ఈ రోజు మనకి ఏంటంటే ప్రతి ఒక్క స్కూల్ పిల్లలు తిప్పిన ఆటోలు ఉన్నాయండి, రోడ్డు మీద తిరిగిన ఆటోలు ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరు కూడా మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రికార్డ్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉంచుకోవాలండి. కస్టమర్ తమ విలువైన వస్తువులు అవి ఆటోలో మర్చిపోతే అవి చాలా జాగ్రత్తగా మనం డిపార్ట్మెంట్ కి అందజేస్తున్నాం. దానివల్ల ఈ రోజు మన 86 స్టాండ్కి సిటీలో కానీ స్టేట్ లో కానీ ఒక మంచి పేరు ఉందండి. అదేంటంటే అది మీ అందరి సహకారంతో ఈ రోజు మనం 2017లో చేసాం, 2019లో చేసాం, మొన్న 2022లో చేసాం. ఈ యొక్క మనకేంటంటే ర్యాలీలు మనకేంటంటే ముగ్గురినే ఎక్కించుకోవాలని చెప్తున్నారు, కానీ ముగ్గురిని తెచ్చుకుని జరగవుతుంది మనకి మినిమం 6 నుంచి.